Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. అలాగే సీడ్ వచ్చి రెండు వందల పది రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. కుప్పం పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వడ్డేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.